పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ నిజామాబాద్ అలియాస్ ఇందూరు ఇలాఖాలో పొలిటికల్ గా ఇప్పుడు కొత్త ముచ్చట వెలుగు చూసింది. ఎన్నికల్లో గెలుపు కోసం విపరీత వ్యాఖ్యలతో చెలరేగిపోతున్నారు అభ్యర్థులు. తాజాగా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డిపై బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని రాజేస్తున్నాయి.
నిజామాబాద్ పార్లమెంట్ స్థానంలో పొలిటికల్ వార్ పతాక స్థాయికి చేరింది. నువ్వా నేనా అన్నట్టుగా తలపడుతున్న కాంగ్రెస్, బీజేపీలు పరస్పరం ఆరోపణలు, విమర్శలతో దుమ్మెత్తిపోసుకుంటున్నాయి. హిందుత్వ కార్డును ఓన్ చేసుకోవాలని ప్రయత్నిస్తున్న బీజేపీ కాంగ్రెస్ను గట్టిగానే టార్గెట్ చేసినట్టు కనిపిస్తోంది. ఓట్ల వేటలో భాగంగా ప్రచారానికి వెళ్లిన కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి రోహింగ్యాలకు సంఘీభావం ప్రకటించారు. బీజేపీ ప్రభుత్వం రోహింగ్యాలను పట్టించుకోవడం లేదని, తాము ఆ వర్గానికి అండగా ఉంటాము అన్నట్లు ప్రకటించారు.
हिंदुस्तान की और एक नाम कश्मीर है। ऐसी कश्मीर को लोगों की नजर में गिराने के वास्ते आर्टिकल 370 रद्द कर दिए। अब आर्टिकल 370 रद्द करने से किसको फायदा हुआ? क्या कश्मीर वालों को फायदा हुआ या दिगर मुसलमान दिगर मुल्क वालों को फायदा हुआ? किसी को नहीं हुआ।
కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి బంగ్లాదేశ్ ముస్లిం రోహింగ్యాల అభ్యర్థిలా మాట్లాడుతున్నారు అంటూ హాట్ కామెంట్స్ చేశారు బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్. తాను భారతదేశంలోని హిందువుల అభ్యర్థిగా బరిలో ఉన్నానని చెప్పారు. నిజామాబాద్లో రోహింగ్యాల అభ్యర్థికి హిందువుల అభ్యర్థికి మధ్య పోటీ జరుగుతోందన్నారు అరవింద్.
జీవన్ రెడ్డి గారి కొన్ని విషయాలు ఈ మధ్య సర్క్యులేట్ అవుతా ఉన్నాయి వీడియోస్, దాన్ని బట్టి నేను చెప్తా ఉన్నా. జీవన్ రెడ్డి గారు రోహింగ్యాలకి, బంగ్లాదేశీ ముస్లింలకి అభ్యర్థి. నేను ఒక మోడీ సైనికుడిని. ఇక్కడ ఉన్న హిందువులకి, మన పౌరసత్వం లభించే హిందువులకి, మరి అందరు భారతీయులకి మోదీ గారి అభ్యర్థిని నేను. ఆయన మాత్రం కేవలం రోహింగ్యాలకి, బంగ్లాదేశీ ముస్లింల కోసం నిలబడ్డట్టు ఆయన మాటలు ఉన్నాయి.
నిజామాబాద్ పార్లమెంటులో జెండా పాతేందుకు కాంగ్రెస్, బీజేపీలు సోషల్ మీడియాను బాగా వాడేసుకుంటున్నాయి. ఇటీవల జీవన్ రెడ్డి చేసిన కామెంట్స్ ని కోట్ చేస్తూ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం చేస్తున్నాయి బీజేపీ వర్గాలు. ఆయన రోహింగ్యాల అభ్యర్థిగా వ్యవహరిస్తున్నారంటూ ఆరోపణలు గుప్పిస్తున్నాయి. మొత్తానికి రోహింగ్యాలు వర్సెస్ హిందువులు అన్నట్టుగా మారిన ఈ పొలిటికల్ ఫైట్ ఇంకెన్ని మలుపులు తీసుకుంటుందో, ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి. చివరికి ఇందూరు ఇలాఖాలో గెలుపెవరికి దక్కుతుందన్నది సస్పెన్స్ గా మారింది.